హలో ఫ్రెండ్స్, చెంచులకు దైవం ఇచ్చిన ప్రసాదం భూచక్రగడ్డ. దీనివల్ల ఎన్ని ప్రయోజనాలో తెలుసా? శరీరంలోని వేడిని తగ్గించడంతో పాటు భూచక్రగడ్డ వలన మరెన్నో ప్రయోజనాలు ఉన్నాయి. భూచక్రగడ్డ భూమిలో 10, 12 అడుగుల లోతులో నుంచి 20 మీటర్ల పొడవు వరకు పెరుగుతుంది. ఈ దుంపను విటమిన్లు, ఖనిజాలతో పాటు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. వనవాస సమయంలో రాముడు దీనిని తిన్నాడని చెబుతారు. ఆఫ్రికన్ జర్నల్ ఆన్లైన్ ప్రకారం భూచక్రగడ్డలో అధిక మొత్తంలో విటమిన్ ఏ, సి, ఇ ఉన్నాయి. ఇందులో B1, B2, B3లు కూడా ఉన్నాయి. ఇందులో విటమిన్లు మాత్రమే కాదు ప్రోటీన్, పీచు, కొవ్వు, phytochemical, calcium, magnesium, iron, phosphorus, potassium వంటివి ఉన్నాయి. భూచక్రగడ్డ ముఖ్య లక్షణం చల్లదనం కలిగించడం. దీనిలో చల్లని స్వభావం ఉంది కనుక ఆరోగ్యానికి చాలా ఉపయోగకరంగా పరిగణించబడుతుంది. భూచక్రగడ్డ ఎముకలను రక్షించడంలో, జీర్ణక్రియ, రోగనిరోధక శక్తిని పెంచడంలో మంచి సహాయకారిగా పరిగణించబడుతుంది. దీనిలో పోషకాలు పుష్కలంగా ఉన్నాయి. తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ ను కలిగి ఉంది కనుక ఇది మధుమేహ వ్యాధిగ్రస్తులకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతిరోజు మా ఛానల్ చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మరియు ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. Please subscribe my channel OSR info. ధన్యవాదాలు.